Hi friends, welcome to the my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీకోసం రాగి పిండితో ఒక కొత్త డిష్ అయితే చూపించబోతున్నాను. మీరు రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా చేసి పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రాగిపిండి చాలా healthy, హెల్త్కి చాలా మంచిది కదండి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకునండి, అందులో టూ కప్స్ రాగిపిండి వేసుకుని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. నేనైతే ఇలా స్పూన్స్తో తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇది సరిపోతుంది. ఇందులో ఒక కప్పు వరిపిండి వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూ ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇందులోని ఇవి ఇలా మిక్స్ చేసుకోవాలి స్పూన్ తోటి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి స్పూన్ తోటి అన్నీ కలిసేలాగా. ఈ రాగిపిండి చాలా హెల్త్కి చాలా మంచిదండి, బెనిఫిట్స్. ఎందుకంటే పిండితో చేస్తే పిల్లలు అయితే సరిగ్గా తినరు, ఇలా చేసి పెట్టండి. సో ఇందులో వాటర్ కలిపేసుకుని ఇలా థిక్ కన్సిస్టెంట్ కన్సిస్టెంట్ వచ్చేదాకా కలపండి. ఇలా మన దోశ బ్యాటర్ టైపు కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇడ్లీ పాత్రలో కానీ లేదా ఇలా ఆవిరి కుడుము పాత్రలు ఉంటాయి కదండి, అవి తీసుకొని అందులో ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసుకునండి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుని ఇలా ఒక్కొక్క ఒక్కొక్కటి రేకు పెట్టుకుంటా వేసుకోండి. నేనైతే ఆవిరి కుడుము పాత్రలో వేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చూడండి, నేను ఎలా వేసుకుంటున్నాను అలా వేసుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకోండి మిశ్రమాన్ని, ఎందుకంటే ఇది జారుడుగా కలుపుకుంటే మరీ పొంగిపోయినట్టు వస్తుంది. ఇలా గట్టిగానే కలుపుకోండి. చూడండి, నేను ఇంకో రేకు పెట్టేసుకున్నానండి. ఇది నాకు ఎక్స్ట్రా ఇచ్చాడు ఇడ్లీ రేకు. ఇలా ఇడ్లీల కింద కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఇలా మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో స్టవ్ మీద ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, ఒకసారి మూత తీసి నేను చూపిస్తాను. చూడండి చూడండి ఎలా వచ్చినాయో చూసారు కదా, భలే ఉన్నాయి కదండి. cookies లాగా, చాక్లెట్ cookies ఉంటాయండి. టేస్ట్ కూడా కొంచెం ఇంచుమించు అలాగే ఉంటుంది. వీటిని ఇలా కుక్ చేసుకుని తీసి ఇలా కేక్ ముక్కల్లాగా కట్ చేసి పిల్లలకు పెట్టారు అనుకోండి, చాలా ఇష్టంగా తింటారు.
సో ఇదేనండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.